అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఖురాన్ నుంచి ఈరోజు మనం ఒక వాక్యాన్ని చూడబోతున్నాము. సూరా మాయిదా 5వ అధ్యాయం 3వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించినటువంటి విషయాల గురించి ఈ ఆయత్తు మనకి వివరిస్తుంది. ఆయత్ ఈ విధంగా ఉంది. మీ కొరకు నిషేధించబడిన వస్తువులు ఇవి: మృత పశువు, రక్తము, పంది మాంసం, అల్లాహ్ పేరు కాకుండా వేరే వారి యొక్క పేరు ఉచ్చరించబడినది, గొంతు పిసకబడి దానివల్ల చచ్చిన పశువు, దెబ్బ తగిలి చనిపోయిన పశువు, ఎత్తైన స్థలం నుంచి కింద పడి చనిపోయిన పశువు, లేక కొమ్ములు తగలడం వల్ల చచ్చిపోయినది, క్రూర మృగాలు చీల్చి తినడం వల్ల చనిపోయిన పశువు, ఇవి మీ కొరకు హరాం గావించబడ్డాయి. కానీ మీరు ఒకవేళ అవి చనిపోకముందు జిబా చేస్తే అది మీ కొరకు నిషిద్ధం కాదు. అలాగే ఆస్థానాల వద్ద బలులు ఇచ్చినవి కూడా నిషిద్ధమే. అదేవిధంగా బాణాల ప్రయోగం ద్వారా అదృష్టాన్ని పరీక్షించుకోవడం కోసం కూడా నిషేధమే. ఇవన్నీ అత్యంత నీచమైన పాపకార్యాలు. ఈరోజు అవిశ్వాసులు మీ ధర్మం గురించి ఇక ఆశలు వదులుకున్నారు. జాగ్రత్త, మీరు భయపడవలసింది వారికి కాదు, మీరు నాకు భయపడండి. ఈరోజు మీ కొరకు మీ ధర్మాన్ని పరిపూర్ణం గావించాను, మీపైన అనుగ్రహాన్ని పూర్తి చేశాను, ఇంకా ఇస్లాంను మీ ధర్మంగా సమ్మతించి ఆమోదించాను. ఎవడైనా తీవ్రమైన ఆకలి బాధతో అల్లాడిపోతూ గత్యంతరం లేని పరిస్థితిలో పాపానికి పాల్పడే ఉద్దేశం లేకుండా ఉండి వాటిలో నుంచి పైన తెలియజేసినటువంటి వాటిలో నుంచి తిన్నట్లయితే నిస్సందేహంగా అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడు. సోదరులారా, ఇది ఖురాన్ వాక్యము స్పష్టంగా ఉంది. దీనిలో ఏ విషయాలు హరాం గావించబడ్డాయి, ఇవి తినకూడని విషయాలు అని చెప్పడం జరిగింది. మరియు గత్యంతరం లేని పరిస్థితిలో మరణానికి దగ్గరగైపోతున్నారు, ఆహారం దొరకని పరిస్థితిలో పాపం చెయ్యాలన్న ఉద్దేశం లేకుండా బ్రతకాలన్న ఉద్దేశం ఉన్నట్లయితే వారు బ్రతకడానికి కావలసినంత ఆహారం తీసుకోవడానికి ఇస్లాం ధర్మం ఆమోదం చేస్తుంది. అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడని కూడా తెలియజేయడం జరిగింది. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ గ్రంథాన్ని అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.